చక్రధర్ కోపంలో ఉన్నాడు.
ఇక్కడే కదా మీటింగ్ అటు.
వాళ్ళ
అంతే కదా, ఇప్పుడు ఉండేది కాదు కదా. ఇప్పుడే లాస్ట్ వన్ ఇచ్చాను నేను, అది మనం ఆపాము, ఇచ్చేయమని చెప్పాము.
New proposal for the land allotment in Amaravati ఏమి sir? All put together uh, depart four years, uh, sixty years, and so far.
ఇచ్చాం, ఇవి కాకుండా పన్నెండు కాకుండా సెవెంటీ స్టేటస్ తగ్గదు. అందరికీ నమస్కారాలండి. ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ల్యాండ్స్ అలాట్మెంట్ విషయమై గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో మొత్తం పదహారు ఐటమ్స్ పెడితే పన్నెండు ఐటమ్స్కి యాక్చువల్గా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ డెసిషన్ తీసుకున్నారు. అందులో గతంలో అంటే రెండు వేల పన్ పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చిన కొన్ని ల్యాండ్స్లో నాలుగుటికి కంటిన్యూషన్ యాక్సెప్ట్ చేశారు. అది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి ఒక two acres, geological survey of ఇండియాకి టూ ఏకర్స్, స్టేట్ ఫారెన్సిక్ ల్యాబ్కి వచ్చి ఫైవ్ ఏకర్స్, మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్కి ఒక త్రీ ఏకర్స్. ఈ యొక్క ప్రపోజల్స్ నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చుంటే వాటిని యాక్చువల్గా మళ్ళీ రివైజ్ చేసి ఏరియా కరెక్ట్ చేసి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చిన గెయిల్ ఇండియా లిమిటెడ్, తర్వాత అంబికా అగరబత్తీస్, అవి రెండు కూడా యాక్చువల్గా క్యాన్సిలేషన్ చేసాం. వాళ్ళు రెస్పాన్స్ సరిగా లేకుండా ఉంటే అవి రెండు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కొత్తగా మరొక ఆరు ప్రపోజల్స్ వచ్చినాయి, వాటి ఇచ్చాము. వాటిలో Government of India income tax department two acres, అదేవిధంగా ఏపీ గ్రామీణ బ్యాంక్ ఒక two acres, central bank of ఇండియాకి జీరో పాయింట్ ఫోర్ ఏకర్, అదేవిధంగా ఇంటెలిజెన్స్ బ్యూరో ఎస్ఐబి దానికి వచ్చి జీరో పాయింట్ ఫైవ్, తర్వాత బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్కి వచ్చి zero point five acre, B J P పార్టీకి టూ ఏకర్స్. ఈ విధంగా ఒక ఆరు ప్రపోజల్స్ని ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యాక్సెప్ట్ చేశారు. అమరావతి వీళ్ళందరూ కూడా టైం లైన్స్ పెట్టి టైం లైన్స్ ప్రకారం అందరూ కూడా స్టార్ట్ చేసేటట్టుగా ఆ విధంగాను ఆల్రెడీ ఇంతవరకు మొత్తం ఇచ్చిన ప్రపోజల్స్ అంతకుముందు అరవై నాలుగు ఇచ్చున్నాం. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నూట ముప్పై నూట ముప్పై మందికి వెయ్యిన్ని రెండు వందల డెబ్బై ఎకరాలు ఇచ్చాం. అయితే అందులో కొందరు మాత్రమే కన్స్ట్రక్షన్ కట్టి యాక్టివిటీ స్టార్ట్ చేశారు. ఇంతలోకే గవర్నమెంట్ మార్పు వల్ల, గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల ఎవరూ ముందుకు రాలా, అందరూ భయపడి వెనక్కిపోయారు. అయితే ఎప్పుడైతే అమరావతి రాజధాని మూడు ముక్కల ఆట ఆడారో దానికి సంబంధించి ఆ మూడు ముక్కల ఆటతో ప్రతి ఒక్కరు భయపడి ఇచ్చిన నూట ముప్పై మందిలో కొద్ది మంది మాత్రమే కన్స్ట్రక్ట్ చేశారు, మిగతా వాళ్ళందరూ ఆగిపోయారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం చేపట్టిన అనేక కార్యక్రమాలు కావచ్చు, డెవలప్మెంట్ యాక్టివిటీస్, అమరావతిలో రోడ్డు నిర్మాణం కానీ, అధికారుల భవనాలు కానీ.